Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe ముల్లంగి పచ్చడి. ముల్లంగితో ఫ్రై చారే కాకుండా ఇలా ఒక్కసారి చట్నీని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముల్లంగిని తినడం వలన చర్మ సౌందర్యాన్ని పెంచి జుట్టు పెరుగుదలకు సహాయపడుతుంది. అలాగే గుండె జబ్బులను నివారించి క్యాన్సర్ కణాలను కూడా తగ్గిస్తుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న ముల్లంగితో టేస్టీ చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా మీడియం సైజ్గా ఉన్న రెండు ముల్లంగిలను తీసుకోండి. ఇలా తీసుకున్న ముల్లంగిపై ఉన్న పొట్టంతా నీట్గా తీసేయండి. ముల్లంగిపై ఉన్న పొట్టంతా నీట్గా తీసేసిన తర్వాత మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేయండి. మనం ప్రిపేర్ చేసేది చట్నీ గనక ఇలా ముల్లంగిని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని తీసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మీరు తీసుకున్న ముల్లంగిలన్నీ ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ని వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత కారానికి సరిపడా ఎండుమిర్చి, పావు కప్పు వరకు మినప్పప్పు, పావు కప్పు వరకు శనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, పావు కప్పు వరకు పల్లీలు, శుభ్రంగా కడిగి తీసుకున్న మూడు రెమ్మల కరివేపాకు, పావు కప్పు వరకు ధనియాలను వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఎండుమిర్చి కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఎండుమిర్చి కాస్త క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు, పావు కప్పు వరకు తెల్ల నువ్వులను వేసి నువ్వులు కాస్త చిటపటలాడేంత వరకు కలుపుతూ ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఫ్రై చేసుకున్న మిశ్రమాన్నంతా బౌల్లోకి తీసుకొని మిశ్రమం పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. తర్వాత ఎండుమిర్చిని ఫ్రై చేసిన బౌల్లోనే ఒక స్పూన్ ఆయిల్ని వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టిన ముల్లంగి ముక్కలు, పెద్ద ముక్కలుగా కట్ చేసి తీసుకున్న నాలుగు మీడియం సైజ్ టమాటాలు, అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసిన ఒక ఆనియన్ తరుగును వేసి రుచికి తగినంత సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసి మిశ్రమాన్నంతా ఒకేసారి బాగా కలిపి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి బౌల్పై మూతను పెట్టి ముల్లంగి కాస్త మెత్తగా అయ్యేంత వరకు ఉడికించండి. ముల్లంగి చక్కగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ మిశ్రమాన్ని కూడా పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి.
ముందుగానే ఫ్రై చేసి తీసుకున్న ఎండుమిరపకాయల మిశ్రమాన్ని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ను తీసుకోండి. అందులో ఫ్రై చేసిన ఎండుమిర్చి మిశ్రమం అంతా యాడ్ చేసుకోండి. మిశ్రమం వేసిన తర్వాత రుచికి తగినంత ఉప్పును వేసి మరీ మెత్తని పౌడర్లా కాకుండా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న కారం ఇలా వస్తే సరిపోతుంది. ఇలా రెడీ అయిన కారంలోనికి ముందుగానే ఫ్రై చేసి తీసుకున్న ముల్లంగి, టొమాటో ముక్కలను వేసి అలాగే శుభ్రంగా కడిగి తీసుకున్న రెండు రెమ్మల చింతపండు, నాలుగు వెల్లుల్లిని వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి పచ్చడిని మరీ మెత్తగా కాకుండా మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ గ్రైండ్ చేసుకోండి. పచ్చడి కన్సిస్టెన్సీ కాస్త గట్టిగా అనిపిస్తే వాటర్ని యాడ్ చేసుకుని కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని బౌల్లోకి తీసుకొని పోపును ప్రిపేర్ చేసుకుందాం. పోపును ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ పై కళాయిని పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పోపు దినుసులు. పోపు దినుసులు అంటే జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, అలాగే కచ్చా పచ్చాగా దంచిన నాలుగు వెల్లుల్లి, మూడు తుంపిన ఎండుమిర్చిని వేసి ఎండుమిర్చి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఎండుమిర్చి లైట్ గోల్డెన్ కలర్ రాగానే మూడు రెమ్మల కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు వేసి పోపులో పసుపు కలిసేలా ఒకసారి కలిపి రెడీగా ఉన్న చట్నీపై వేసుకోండి. చట్నీపై పోపు వేసుకున్న తర్వాత చట్నీ ఒకసారి కలిపి వేడి వేడి రైస్తో సర్వ్ చేసుకున్న, చపాతీ, దోశతో సర్వ్ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ముల్లంగి చట్నీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ముల్లంగి చట్నీని మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.